పరలోకమందున్న మా పరమ తండ్రి, ఈరోజు మరి మీ పిల్లలకి మీరు మా కొరకు మా మేలు కోరి రాయించిన మాటల్లోని కొన్ని మాటలు చెప్తుండగా జాగ్రత్తగా విని ఇన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా మరి మీకు ఆత్మజ్ఞానాన్ని మా అందరికీ దయచేయమని మీ ప్రియకుమారుడు మా అందరికీ ప్రభు అయిన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి.
ఆమెన్.
ఈరోజు పాఠము మనిషి జన్మదినము రహస్యమా? ఈరోజు పాఠము మానవ జన్మ దినం రహస్యమా? నేడు క్రైస్తవులు జన్మదినము బర్త్డేని ఎంతో ఘనంగా వైభవంగా జరుపుకుంటున్నారు. మానవునికే కాక దేవునికి కూడా జన్మదినము చేస్తున్నారు. దేవుని కాకుండా మరి చర్చి బిల్డింగ్లకి, మరి గవర్నమెంటు మరి బిల్డింగ్లకి, స్కూళ్ళకి అనేక విధంగా వాటికి కూడా పుట్టినరోజు ఎంతో వైభవంగా ఘనంగా చేయటం మనం చూస్తూ ఉన్నాం. అసలు మనిషి జన్మ అనేది రహస్యమా కాదా అని ఈ పాఠం ద్వారా మీరు తెలుసుకోవాలని మనం చేస్తూ ఉన్నాను. వాక్యాన్ని జాగ్రత్తగా వినండి. మార్కు సువార్త 4వ అధ్యాయం 24 వచనంలో యేసు ప్రభు చెప్తున్నారు, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోమన్నాడు. ఈరోజు క్రైస్తవులు బైబిల్ చర్చికి వెళ్ళి వాక్యం వింటున్నారే కానీ మరి వాక్యంలో పాస్టర్ గారు చెప్పేది మరి బైబిల్లో ఉన్నదాన్ని చెప్తున్నాడా లేకపోతే ఏమైనా కల్పించి చెప్తున్నాడా అని చెప్పేసి ఎవరు కూడా చూడకపోవటం వలన ఏ అనర్థాలు జరుగుతూ ఉన్నాయి. మొదటి శతాబ్దంలో క్రైస్తవులు ఎలా చూసారంటే ప్రతిదినము లేఖనములను పరిశీలించి పరిశోధించారు. ఈరోజు బైబిల్ని చదవకపోవటం వలన, లేఖనాలని చదవకపోవటం వలన మరి మనకి సరిగా అర్థం కావట్లేదని దేవుడి వాక్యం తెలుస్తుంది. మరి క్రీస్తు పూర్వము 1000 సంవత్సరాలకి పూర్వము ఇజ్రాయేలు దేశాన్ని పరిపాలించినటువంటి దావీదు మహారాజు ఒక మాట చెప్తూ ఉన్నాడు. కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 15వ వచనాన్ని ఒక్కసారి చదవాలని మనం చేస్తూ ఉన్నాను. కీర్తనల గ్రంథము 139 15వ వచనము.
15.
త్వరగా.
నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు.
దావీదు మహారాజు ఏం చెప్తున్నాడంటే, నేను రహస్యమందు పుట్టిన నాడు అంటే మానవ జన్మ రహస్యమని మరి దావీదు గారు చెప్తా ఉన్నారు. ఈరోజు మనము రహస్యం అన్న దానిని మనము ఎంతో వైభవంగా, ఎంతో ఉన్నవారు కానీ లేనివారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బిషప్లు, తర్వాత రెవరెండ్లు, పాస్టర్లు అనబడిన వాళ్ళు కూడా పుట్టినరోజు చేయటం మనం చూస్తూ ఉన్నాం. మరి బైబిల్లో అలా ఉందో లేదో చూడకపోవటం వలన మనకి ఈ యొక్క బైబిల్ అర్థం కాదని చెప్పవచ్చు. దావీదు గారు 40 సంవత్సరాలు ఇజ్రాయేలు దేశాన్ని పరిపాలించిన ఆయన చెప్తున్నట్టు నేను రహస్యమందు పుట్టినాడు అంటే మానవ జన్మ రహస్యం అని మనకి అర్థమైపోయింది. దేవుడు ఒక ప్రశ్న అడుగుతున్నాడు యోబు గారిని. యోబు గ్రంథము 38వ అధ్యాయము 4వ వచనము మరియు 21వ వచనాన్ని చూడండి. యోబు గ్రంథము 38:4 మరియు 21.
నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ నుంటివి? నీకు వివేకము కలిగి ఉన్న ఎడల చెప్పుము.
దేవుడు అడుగుతున్నాడు యోబు గారిని, యోబు, నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు? 21.
నీవు బహు వృద్ధుడవు, నీవు అప్పటికి పుట్టి ఉంటివి.
ప్రపంచ శాస్త్రవేత్తల అంచనా ప్రకారము ఈ ప్రకృతి పంచభూతములు పుట్టి 1500 కోట్ల ఏళ్ళు అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, యోబు, నేను భూమికి పునాదులు వేసేటప్పటికి నీవు బహువృద్ధుడివి అంటున్నాడు. అంటే ఈ భూమి, ఈ ప్రకృతి కలిగి సుమారుగా 1500 కోట్ల సంవత్సరాలు అయిందని చెప్తున్నారు. అయితే దేవుడు ఏమన్నంటే అప్పటికి నువ్వు పుట్టి ఉన్నావు అన్నాడు. అంటే మనం ఎక్కడ ఉన్నాము? దేవుడు పరలోకంలో ఉన్నాడు. దేవునికి ఆది అంతము లేదు. మనము దేవుళ్ళో ఉన్న వాళ్ళము. 90వ కీర్తన చూస్తే 90వ కీర్తన మొదటి 2 వచనాలు.
90.
90వ కీర్తన 1, 2 వచనాలు.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు.
దేవుడు మరి ఏమన్నారంటే తరతరముల వరకు ఈ పర్వతాలు ఈ ప్రకృతి లేనప్పుడే నీవే మాకు ప్రభువు అంటే మనము దేవుడు పరలోకములో ఉన్న దేవుళ్ళో ఉన్న వాళ్ళము అని అర్థమైపోయింది. అయితే దేవుని యొక్క సంకల్పానుసారము ఆదాము దగ్గర దేవుని యొక్క ఆత్మ విడగొట్టబడి ప్రపంచం మానవులందరిలో కూడా ఉన్నది దేవుని ఆత్మేనని, మనం ఈ లోకానికి రాకమునుపు, ఈ లోకంలో పుట్టకమునుపు మనం దేవునిలో ఉన్నవారమని అర్థమైపోతుంది. కానీ కాలాన్ని బట్టి మనం ఒక అనేక గర్భాలు దాటుకుంటూ వచ్చాం. వచ్చిన ప్రతి క్రైస్తవుడు, ప్రతి బిడ్డ కూడా దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసుకొని ఆయన సంకల్పం నెరవేర్చాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. మనం దేవుళ్ళో ఉన్న వాళ్ళము అని అర్థమైపోయింది. అప్పటికి యేసుప్రభు ఎక్కడ ఉన్నారంటే, యేసుప్రభు ఈ లోకానికి జన్మింపక మునుపు పరలోకములో తండ్రి కుడిపాసన ఉన్నాడని మనకు అర్థమైపోయింది. యేసుప్రభు ఆల్రెడీ పుట్టి ఉన్నాడు, ఆయన పరలోకంలో దేవుని పక్కన ఉన్నాడు. కానీ మనం అప్పటికి దేవుళ్ళో ఉన్నాము కనుక మన జన్మ అనేది రహస్యమని అర్థమైపోయింది. మరి యెషయా గ్రంథము 49వ అధ్యాయము మొదటి వచనము. యెషయా గ్రంథము 49 మొదటి వచనము.
ద్వీపములారా, నా మాట వినుడి, దూరముననున్న జనములారా, ఆలకించుడి. నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను. తల్లి నన్ను ఒడిలో పెట్టుకొనినది మొదలుకొని ఆయన నా నామము జ్ఞాపకము చేసుకొనెను.
అయితే మనము తల్లి గర్భమున పుట్టగానే మనల్ని పిలిచాడు అంటే, ఎప్పుడైతే తల్లిలో నుంచి తల్లిలోనికి ప్రవేశించిన చిన్న కణము అప్పుడు చూశాడంటే దేవుడు మనల్ని. తల్లి తండ్రి ఎప్పుడు చూసామంటే పుట్టిన తర్వాత చూసి ఆనందపడుతున్నారే కానీ, మరి తల్లి గర్భములో ప్రవేశించింది ఆ తల్లి కూడా తెలియదని, తల్లికి ఎప్పుడు తెలుస్తుందంటే 2 నెలలు 3 నెలల తర్వాత తల్లి స్కానింగ్ చేయించుకుంటే హాస్పిటల్కి వెళ్ళి అప్పుడు తెలుస్తుందని గర్భం ధరించానని. కానీ దేవుడైతే ఎప్పుడైతే తల్లి గర్భంలో ప్రవేశించినప్పుడు అప్పటి దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని చూస్తూ ఈ 9 నెలలు తల్లి గర్భంలో ఎలాగ ఈ పిండం వెదుగుతున్నదో మనకు తెలియదు. కానీ ప్రతిదినము మన తల్లి గర్భంలో మనల్ని వెదిగిస్తూ మరి వెదుగుతుందన్నమాట. కళ్ళున్న చోట కళ్ళు, ముక్కున్న చోట ముక్కు, నోరున్న చోట నోరు, చేతులు, వేళ్ళు ఇవన్నీ కూడా ఒక ఆకారాన్ని దేవుడు నిర్మిస్తున్నాడు తల్లి గర్భంలో. దేవుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు చూశాడు కానీ తల్లి తండ్రి మరి పుట్టాక మనం చూస్తూ ఉన్నాం. ఇది రహస్యమని దేవుని వాక్యం చెప్తా ఉన్నది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మరి 139వ కీర్తన 13, 14. 139వ కీర్తన.
నా అంతరంద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది.
ఈ యొక్క కీర్తనలు రాసింది దావీదు గారు కనుక ఇవన్నీ తల్లి గర్భములో ఏ విధంగా పిండం ఎదుగుతున్నదో, ఒకరు దినదినము ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో ఇవన్నీ చూడగా నాకు ఆశ్చర్యము, భయం వేస్తుందండి. తల్లి గర్భంలో నిర్మించిన వాడు దేవుడేనని 9 నెలలు తల్లి గర్భంలో నిర్మించి తర్వాత మరి తల్లి గర్భం నుంచి బయటకు వస్తే మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 5వ వచనము. ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 5వ వచనములు.
చూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునది నీకు తెలియదు.
అయితే దేవుడు చెప్తున్నాడు, ప్రపంచంలో ఎవరికి తెలియని విషయము దేవుడు బైబిల్లో రాయించాడు. సోలాలి గర్భమందు పిండము ఎలాగ ఎదుగుతున్నదో నీకు తెలియదు అని దేవుడు అంటున్నాడంటే, ఈరోజు మరి దేవుణ్ణి బాగా తెలిసినటువంటి రెవరెండ్లు, బిషప్లు, పాస్టర్లు ఎవరైనా సరే ఈరోజు జన్మదినాలను ఎంతో ఘనంగా వైభవంగా మనం చేసుకుంటున్నాం. అసలు మానవ జన్మదినమే రహస్యమని తండ్రిలో నుంచి తల్లి గర్భంలోనికి ప్రవేశిందే అది జన్మని మనకు తెలుస్తుంది. ఎప్పుడైతే ఈ 9 నెలలు తల్లి గర్భంలో నుండి ఒక ఆకారము వచ్చిన తర్వాత తల్లి గర్భంలో నుంచి బయటికి వచ్చిందని మనం ఆలోచిస్తే దాన్ని డెలివరీ డేట్ అంటాం. మనం హాస్పిటల్కి 4-5 నెలల తర్వాత స్త్రీలు హాస్పిటల్కి వెళ్ళి గర్భాన్ని చెక్ చేసినప్పుడు స్కానింగ్ ద్వారా వాళ్ళు చెప్పేది ఏంటంటే EDD అంటాం. ఎందుకంటే EDD అంటే ఎక్స్పెక్టెడ్ డెలివరీ డేట్. అంటే డాక్టర్లకు కూడా స్కానింగ్ మిషన్ కూడా ప్రపంచంలో ఏ యంత్రానికైనా కానీ మానవ జ్ఞానానికి అందనటువంటిది తల్లి గర్భంలో ఏ రోజు ప్రవేశించిందో మనకు తెలియదు అని చెప్తూ ఉంది. అంటే మామూలుగా అది ఎక్స్పెక్టెడ్ చెప్తారు, పర్ఫెక్ట్గా డాక్టర్లు కూడా స్కానింగ్ చేసిన తర్వాత ఫలానా రోజు ఫలానా టైంలో పుడతాడని చెప్పేసి ఎవరికి తెలియదని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. తెలియనటువంటి దాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. చివరిగా యోబు గ్రంథము 10వ అధ్యాయము 8 నుండి 12 వచనాలు చదువుదాం. చివరిగా యోబు గ్రంథము 10వ అధ్యాయము 8 నుండి 12 వచనాలు.
నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నను నీవు నన్ను మింగివేయుచున్నావు. జిగటగల మన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి. ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుమును. ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము. నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా? ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి గదా.
చర్మము
పోసితివి గదా. జున్నుగడ్డ ఒకడు పేరబెట్టునట్లు నీవు నన్ను పేరబెట్టితివి గదా. చర్మముతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి, ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి.
చాలు చాలు. అయితే యోబు గారు అడుగుతున్నారు, తల్లి గర్భములో మరి ఈ విధంగా మనం ఆలోచించినట్లయితే చర్మము, యోబు ఏమని దేవుని అడుగుతున్నారంటే, జిగట మట్టిగా ఉన్న నన్ను ఒక మా ఆకారం చేసి నన్ను మళ్ళా మరి ఈరోజు మరి మరి నేను మట్టికి మారుతావని యోబు గారు అడుగుతూ ఉన్నారు. జిగట మట్టి, మనంతా మట్టే కనుక మొట్టమొదటి మానవుణ్ణి దేవుడిని మట్టితో చేశాడు కనుక చనిపోయిన తర్వాత తిరిగి మళ్ళా మట్టి అయిపోవాల్సిందే. తల్లి గర్భంలో చర్మము, మాంసము, ఎముకలు, నరములతో నన్ను సంధించితివి. మానవ ఆకారములో మనం చూస్తూ ఉన్నాం. చర్మము, తర్వాత మాంసము, ఎముకలు, నరములతో ఇవన్నిటిని కూడా దేవుడు మనకు ఒక చక్కటి ఆకారాన్ని దయచేస్తున్నాడు. మనము దేవుణ్ణి అడిగామంటే ఇలాంటి ఆకారం ఏమని అడగలేదు, కానీ దేవుడే ఒక చక్కని ఆకారము తల్లి గర్భంలో మనకు ఇస్తున్నాడు. ఎందుకు ఇస్తున్నాడంటే మనము ఆయన పని చేయాలని, మనం ఆయన కుమారులం కనుక దేవుడు ఒక మానవ ఆకారములో తయారు చేసి ఒకడు జున్నుగడ్డ బీరబెట్ట పెట్టినట్టు బీరబెట్టేదివి కదా. అంటే జున్నుగడ్డ ఎక్కడ బీరబెడతామంటే పాలు బాగా వేడి చేసి గ్లాసులో పోతే గ్లాస్ ఆకారం వస్తుంది, గిన్నెలో పోతే గిన్నె ఆకారం వస్తుంది. ఆ విధంగా జున్నుగట్ట బీరబెట్టినట్టు పేరబెట్టింది కదా, మాంసము నరములు చర్మముతో నన్ను సంధించితివి కదా అని చెప్పేసి దేవుడు చెప్తున్నా, యోబు అడుగుతూ ఉన్నాడు దేవుణ్ణి. అయితే జిగట మట్టిగా ఉన్న నన్ను మరలా మట్టికి మారుతావా అని కూడా యోబు గారు అడుగుతున్నారు. కాబట్టి మానవ జన్మదినము రహస్యమని, ఈ ప్రపంచంలో ఎవడికి తెలియదని, దేవుని తప్ప అని ఇంత బైబిల్లో వివరంగా రాయబడిన నేటి ముఖ్యంగా క్రైస్తవులు, క్రైస్తవ సోదరులు తెలుసుకోకపోవటం అనేది సరైన పద్ధతి కాదని, ప్రతిదినము లేఖనాలని పరిశీలించి పరిశోధించాలి తప్ప బైబిల్ చదవకపోవటం వలన మనకి ఎన్నో అనర్థాలు ఎదురవుతూ ఉన్నాయి. ఎందుకంటే మనకి మొదటి శతాబ్దంలో పౌలు, శిలాయి మరి గొప్ప దైవజనులు వాక్యం ప్రకటిస్తున్నప్పుడు ప్రతిదినము ఆ రోజు బెరాయ పట్టణస్తులు ఏథెన్స్లో ఉన్న వారి కంటే గనులై ఉండి అని రాయబడి ఉన్నది. దేంట్లో గనులై ఉన్నారంటే ఆ దినము వాళ్ళు అలాంటి గొప్ప దైవజనులు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు వాళ్ళు బైబిల్లో ఉన్నది చెప్తున్నారా లేనిది చెప్తున్నారని చెప్పేసి ప్రతిదినము లేఖనాల్ని పరిశీలించారు. ప్రియమైనటువంటి క్రైస్తవులారా, ఈరోజు మనం కూడా దేవుని వాక్యం ఎంత గొప్పవారు చెప్పినా బైబిల్ని పరిశీలించకపోతే మోసపోయే ప్రమాదం ఉంది కనుక ప్రతిదినము మనం బైబిల్ని పరిశీలించాలి, పరిశోధించాలి. దేవుడు మనందరినీ కూడా పరిశోధిస్తున్నాడు. మనం కూడా దేవుణ్ణి పరిశోధించాలి, పరిశీలించాలి. మనం నమ్మిన దేవుడే దేవుడని, ఆయనే సృష్టికర్త అని మనము నిజ దేవుణ్ణి మనం తెలుసుకోవాలని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు కూడా నా పిల్లలు ఎవరు అని మనల్ని పరిశీలిస్తూ ఉన్నాడు కనుక మనము దేవుని పిల్లలుగా మారి దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం నెరవేర్చి మరి మానవ జన్మ రహస్యమని మనం తెలుసుకొని వాక్యానుసారంగా బ్రతకాలని మీ అందరికీ మనవి చేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్.
పరిశుద్ధుడు అయిన మా పరమ తండ్రి, ఇంతవరకు కూడా మానవ జన్మదినము రహస్యం అని మీ పిల్లలకి చెప్పాను తండ్రి. ఇన్న వాక్యాన్ని విని మోసపరచుకోకుండా ఇన్న వాక్య ప్రకారం వాళ్ళు జీవిస్తూ అనేక మందికి మీ వాక్యాన్ని చెప్పే విధానంలో ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు నామములో అడిగి వేడుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్.